హలో అండి, welcome to my channel Smart Art and Crafts. ఎలా ఉన్నారు? ఈరోజు మనము ఇంకొక గ్రాండ్ డిజైన్ చేసుకుందామండి. దానికి మనకు కావాల్సిన బీడ్స్ వచ్చి ఇలా కొంచెము 8 mm సైజు బీడ్స్ తీసుకోండి. ఆ తర్వాత 1 mm సైజు గోల్డ్ బీడ్స్ తీసుకోండి. ఓకేనా? ఇవి మనం సైజెస్ వారీగా కూడా చేసుకోవచ్చండి. చిన్నవి, పెద్దవి, ఇంకా వేరే మోడల్లో కూడా చేసుకోవచ్చు. కానీ నేను మీకు ఒక మోడల్ అయితే చూపిస్తాను. ఓకేనా? దానికి మనం ముందు కాటన్ థ్రెడ్ వచ్చి ఒక 8 లైన్స్ తీసుకోండి నీడిల్కి. ఇలా ఇది తర్వాత యూజ్ అవుతుందన్నమాట. నేను సగం వరకు కుట్టేశాను కదా, మీకు నేర్పియాలంటే ఫస్ట్ నేను నేర్చుకోవాలి కదా, అది కుట్టాను. ఇప్పుడు నేను మీకు చూపించిన తర్వాత అది కూడా యాడ్ చేసేస్తా. ఓకేనా? ఇప్పుడైతే కాటన్ థ్రెడ్ 8 లైన్స్ తీసుకొని శారీకి టై చేసి ఇలా మనం టాజిల్ కట్టుకోండి. ఫస్ట్ ఒక బీడ్ ఎక్కించండి, తర్వాత టాజిల్ పెట్టి ఇంకో బీడ్ ఎక్కించేసి ఆ తర్వాత ఈ బీడ్ లోపల నుంచి నీడిలు కిందకు తీయండి ఇలా. ఓకేనా? ఇలా తీసిన తర్వాత ఇంకొక వైట్ బీడు 6 mm బీడ్ ఒకటి తీసుకొని తర్వాత ఇంకొక గోల్డ్ బీడ్ తీసుకొని ఇంకొకసారి పైకి కుచ్చేసి ఇలా కిందకు తీయండి. ఓకేనా? ఇలా తీసిన తర్వాత ఒక గోల్డ్ బీడ్ ఒకటి, ఈ వైట్ బీడు పెద్దది ఒకటి, తర్వాత మళ్ళీ గోల్డ్ బీడు, ఆ తర్వాత వైట్ బీడు, ఆ తర్వాత గోల్డ్ బీడు, ఇంకొకటి వైట్ బీడు, మళ్ళీ ఇంకొక గోల్డ్ బీడు 2 తీసుకోండి. ఓకేనా? ఇగో ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా పెట్టి చూసుకోండి. ఇలా పెట్టిన తర్వాత దగ్గరికి కాదు, దూరంగా కాదు, కొంచెం ఇలా, అంటే ఈ 3 బీడ్స్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం స్ట్రైట్గా ఉండేటట్టుగా చూసుకొని ఇలా కొంచెం దూరంతో 1 ఇంచ్ కంటే తక్కువ కొంచెం అంతే, ఒక 1.2 పాయింట్స్ తక్కువ అంతే. ఓకేనా? తర్వాత ఈ ఫస్ట్ బీడ్ లోపల నుంచి నీడిలు కిందకు తీయండి. ఇలా తీసాక మళ్ళీ ఈ స్మాల్ బీడ్ 6 mm ఉంది కదా, అది తీసుకొని దాంతోపాటు ఇంకొక గోల్డ్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి ఇలా వెనక్కి తీయండి. తీసిన తర్వాత ఇంకొక టాజల్ తీసుకొని వన్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి ఇట్లా కిందకి తీయండి. ఓకేనా? ఇలా తీసేసి ఇంకా కంటిన్యూ మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ వన్ బీడ్ తీసుకొని వైట్ది చిన్న బీడు, ఇదే సమస్య, ఇంకొక గోల్డ్ బీడ్ తీసుకొని ఇలా పైకి కుచ్చేసి ఇలా వెనక్కి తీసి, ఓకేనా? ఇలా మళ్ళీ సేమ్ ఇలానే ఇక్కడ వస్తుందన్నమాట. ఓకేనా? ఇది కంటిన్యూషన్. ఆ తర్వాత మనము ఇంకొక 4 లైన్స్ కాటన్ థ్రెడ్ తీసుకొని 4 లైన్స్ కాటన్ థ్రెడ్ తీసుకొని ఈ టాజిల్ దగ్గర కుట్టండి. ఓకేనా? కుచ్చేసి ఇలా బీడ్ లోపల నుంచి బయటికి తీయండి. ఈ వైట్ బీడ్ లోపల నుంచి తీసాక ఈ గోల్డ్ బీడ్ సెకండ్ వన్ ఉంది కదా, దాని లోపల నుంచి తీయండి ఇలా బయటికి. తీసిన తర్వాత ఇప్పుడు ఒక 4 బీడ్స్ తీసుకోండి. 4 బీడ్స్ తీసుకొని ఈ మధ్యలో గోల్డ్ బీడ్ ఉంది కదా, దానికి కుచ్చండి ఇలా. ఓకేనా? దాని తర్వాత మళ్ళీ ఇంకొక 4 బీడ్స్ తీసుకొని ఈ మధ్యలో ఉన్నదానికి కుచ్చండి. ఓకేనా? మళ్ళీ ఇంకొక 4 బీడ్స్ తీసుకొని ఈ పైన ఉన్నదానికి కుచ్చండి. శారీ పక్కన ఉన్నది కాదు, సెకండ్ వన్కి కుచ్చేసి ఇలా వైట్ బీడ్ లోపల నుంచి బయటకు తీసి ఆ తర్వాత టాజల్ లోపల నుంచి కూడా బయటకు తీసేసి మళ్ళీ వైట్ బీడ్ నుంచి బయటకు తీసి మళ్ళీ ఇక్కడ చేసినట్టుగా చేయటమే, అంతే. చాలా ఈజీగా చేయొచ్చు అండి, సింపుల్గా అయిపోతుంది. మనకు కావాలంటే ఇక్కడ ఈ డిజైన్ అయిపోయిన తర్వాత ఇంకొక బీడ్ కూడా కట్టుకోవచ్చు, కానీ అవసరం లేదు, ఇలా సరిపోతుందని అనుకుంటున్నాను. ఇగో డిజైన్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. అయితే దీనిని నేను మామూలుగా tassels లాగా కట్టుకోవాలంటే ఎలా కట్టుకోవాలో అది కూడా చూపిస్తాను. మామూలుగా ఇలా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా. అది ఎలాగో అంటే శారీకి టై చేసేయండి డైరెక్ట్గా. చేసిన తర్వాత ఒక స్మాల్ బీడ్ ఒకటి తీసుకోండి, ఆ తర్వాత రైస్ బీడ్ ఒకటి తీసుకోండి, ఆ తర్వాత గోల్డ్ బీడ్ ఒకటి, తర్వాత ఈ బీడ్స్ను ఇవి తీసుకుందాము.
1 బీడ్ ఇది, 1 బీడ్ ఇది, మళ్ళీ 1 బీడ్ ఇది, 1 బీడ్ ఇది, మళ్ళీ 1 బీడ్ తీసుకొని రైస్ బీడ్ తీసుకొని ఇక్కడ రైస్ బీడ్ ఉంది కదా, దీనికి నీడిలు శారీ ఉన్న సైడ్ నుంచి మన సైడ్కి పైనుంచి కిందికి ఇలా కుచ్చేసేయండి. ఇది ఇలా ఇలా వస్తుంది మనకి. వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ గోల్డ్ బీడ్ లోపల నుంచి కూడా నీడిలు తీసి, ఓకేనా. ఇప్పుడు సేమ్ ఇందాకట్లాగానే 4 బీడ్స్ తీసుకోండి. తీసుకొని ఈ మధ్యలో దానికి కుచ్చాలి, ఓకేనా. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక 4 బీడ్స్ తీసుకొని మళ్ళీ ఈ పక్కన ఉన్న దానికి కుచ్చాలి, ఓకేనా. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక 4 బీడ్స్ తీసుకొని ఈ పైన ఉన్న దానికి రైస్ బీడ్కి, ఇంకా వైట్కి, ఇంకా శారీకి కలపగలిగితే అన్నిటికీ ఒకేసారి కలిపేసేయండి, లేదంటే విడివిడిగా తీసుకొచ్చుకున్నా కూడా పర్వాలేదన్నమాట, ఓకేనా. ఇలా చేసేసుకున్న తర్వాత ఇక్కడ ముడేసేసుకోండి, అంతే. ముడేసుకొని ఇలా టాజిల్ దీని కింద నుంచి తీసి కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఇలా కంటిన్యూ చేసుకోవాలనుకుంటే ఇగో ఇలా పెట్టేసి ఒక టాజిల్ తీసుకొని అయినా సరే ఇలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతుందండి, కొంచెం గ్రాండ్గాను ఉంటుంది, మనకి సింపుల్గాను ఉంటుంది చేయడం, ఓకేనా. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా టాజిల్స్ కట్టుకొని అయినా సరే వెళ్ళిపోవచ్చు, లేదంటే మనము ఒక 1 ఇంచుకి టాజిల్ 1 ఇంచుకి ఇది కట్టుకొని అయినా సరే చేసుకోవచ్చు, ఓకేనా. మీకు ఎలా కావాలంటే అలా ఈ డిజైన్ అయితే చేసుకోవచ్చు అండి, ఓకేనా. మీకు ఈ డిజైన్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe my channel smart art and crafts మరియు smart art and diy craft. Subscribe చేసి సపోర్ట్ చేయండి. అయితే నేను బ్యాక్ చేస్తా అని చెప్పినా కదా, అంటే డిజైన్ ఎక్స్ప్లెనేషన్కే నాకు ఈ టైం సరిపోతుంది కాబట్టి అండి నేను ఈ వీడియోలో పెట్టలేను. తెచ్చిపెట్టుకున్నా, ఇగో పూసలు అన్నీ తెచ్చిపెట్టుకున్నా చేద్దామని, కానీ ఇంకా ఇప్పుడు ఈ 2 మినిట్స్లో చేయలేమను కదా, అందుకోసం అనేసి నేను ఇప్పుడైతే వీడియో చేస్తాను, కానీ ఇది రేపు అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఇంకా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా సరే మీకు ఇదైతే వస్తుంది కదా, ఓకేనా. నేను పూసలు తెచ్చిపెట్టుకున్న, బ్యాగ్ తెచ్చిపెట్టుకున్నా, ఇంకా ఇవి కూడా తెచ్చిపెట్టుకున్నా చేద్దామని, కానీ కుదరలేదు. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం నేను స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయా అనుకో, మీకు అర్థం కూడా కాదనమాట. ఒక్క నిమిషం వైర్ చూపిస్తా అన్నా కదా, అనలేదు, కానీ వైర్ చూపిస్తాను నేను కట్టే వైర్ ఎలా ఉందంటే, ఇంకో ఇది నెంబర్ 5 ఉందండి, ఇది వైరు ఇదన్నమాట. చూసారు కదా, ఇది మనకి ఇలా ఉంటుంది వైర్ వచ్చేసి. ఓకేనా, మంచిగా లాగే చేసేసుకుంటే బాగానే ఉంటుంది. నెంబర్ వచ్చేసి 5 తీసుకున్నాను. ఓకేనా, సారీ అండి, మీరు రెడీగా ఉండుంటారు, నేను చేయలేకపోయాను, కానీ ఇప్పుడు చేసేస్తా, ఖచ్చితంగా రేపు అప్లోడ్ చేస్తా. ఓకేనా, రేపు మార్నింగ్ పెట్టేస్తా, టైం చూసుకొని. ఏ టైం కానీ చెప్పలేను, కానీ రేపు మార్నింగ్ అయితే పెడతాను. ఒకసారి మీరైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మీకు ఈజీ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసి ఈ పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఉంటుంది కదా, బెల్ కొట్టి ఆల్ అని నోటిఫికేషన్ నొక్కారనుకోండి, నేను ఏ టైంలో అప్లోడ్ చేసినా సరే మీకు వచ్చేస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకునే పని లేకుండా మీరు ఫాలో అవ్వగలుగుతారు. ఓకేనా, thanks for watching, bye. మర్చిపోకండి, please subscribe my channel Smart Art and Crafts.